ఇంకొక హామీ చూద్దాం. ఎన్నికల వేళ ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు అన్న ఇంకొక హామీ, పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి మహిళకు ప్రతి మహిళకు ఎయిటీన్ టు సిక్స్టీ లోపు ఉన్న ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై ఏళ్ళ దాకా ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తానన్నాడు. ప్రతి ఇంటికి నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అని చెప్పాడు. ఇంటికింటికి వెళ్ళి ప్రచారం చేస్తూ ఆడబిడ్డ నిధి అని చెప్పి ఒక పేరు కూడా, బ్రహ్మాండమైన పేరు కూడా పెట్టాడు. నేను అడుగుతా ఉన్నాను, ఇప్పుడు ఓటర్ లిస్ట్ మన కళ్ళే ఉంది, మన కళ్ళ ఎదుటే ఉంది. మొన్ననే ఓట్ల ఓటింగ్ అయిపోయింది. రెండు కోట్ల ఏడు లక్షల మంది మహిళా ఓటర్లు ఓటే ఓటు వేశారు అని చెప్పి మన కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉంది. ఆధార్ కార్డ్ నెంబర్లతో సహా డీటెయిల్స్ అన్నీ మన కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్నాయి. ఓటర్ లిస్టులు ఎలాగో ఉన్నాయి. వీళ్ళంతా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వయసు వాళ్ళే, అందుకనే వీళ్ళంతా ఓటర్లు అయ్యారు. మరి రెండు కోట్ల ఏడు లక్షల మంది ఓటర్లలో అరవై ఏళ్ళు పైచిలుకు నిండిన వాళ్ళను తీసేస్తే కోటి ఎనభై లక్షల మంది మిగులుతారు దాదాపుగా. మరి ఈ కోటి ఎనభై లక్షల మందికి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు చొప్పున కేటాయింపులు చేస్తే ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయింపులు చేయాలి. నేరుడు బడ్జెట్లో కేటాయింపులు సున్నా. ఈ బడ్జెట్లో కేటాయింపులు సున్నా. అంటే ప్రతి మహిళకు చంద్రబాబు నాయుడు పుణ్యాన ఈ రెండు బడ్జెట్లతో కలిపితే నేడు సంవత్సరం పద్దెనిమిది వేల రూపాయలు ఎగనామం ప్రతి మహిళకు, ఈ సంవత్సరం మరో పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి మహిళకు ఎగనామం. ప్రతి మహిళకు చంద్రబాబు నాయుడు ముప్పై ఆరు వేలు బాకీ ఉన్నాడు.